Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తాం. లేలెమ్ము సోదరుడా నిద్ర నుండి, ప్రకటించను యేసు నామమును. లేలెమ్ము సోదరుడా నిద్ర నుండి, ప్రకటించను యేసు నామమును. సోమరియేలా నిద్రించెదవు, ఈ ధరను లేపెడు సమయమిదే. సోమరియేలా నిద్రించెదవు, ఈ ధరను లేపెడు సమయమిదే. సిలువను మోసి ఈ లోకమును తలక్రిందులు చేయు తరుణమిదే. సిలువను మోసి ఈ లోకమును తలక్రిందులు చేయు తరుణమిదే. వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనం, 40 వచనం చదువుకుందాం. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపుము. అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేరా? ప్రియమైనటువంటి దైవజనమా, చదువుకున్నటువంటి లేఖన భాగం యేసుప్రభు వారు కల్వరి శిలువ యాగానికి ముందుగా ఆయన ప్రిపేర్ అవుతున్న సందర్భంలో ఆ శ్రమలని ఆయన అర్థం చేసుకొని వాటిని దేవుడు తొలగించాలనే ఉద్దేశంతో గెత్సెమన తోటకు శిష్యులతో వెళ్ళి అక్కడ ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. ఆయన ముందుగా చూసినట్లయితే ప్రార్థన చేసే విధానంలో సాగిలపడి తండ్రి అని సంబోధిస్తూ, సాధ్యమైతే ఈ గిన్నె తొలగించయ్యా అని ప్రాధేయపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే నా ఇష్టం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే, నేను ఇక్కడ ప్రార్థన చేస్తాను, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి మీరు కూడా అని అడిగాడు. తిరిగి వచ్చి చూసే వరకు వారందరూ నిద్రపోతున్నారు.
మీరు ఒక గడియైనా మేల్కొని ఉండలేరా? ప్రార్థన చేయలేరా? శిష్యులని ప్రశ్నించినట్లుగా మనం చూస్తున్నాం. వారికి దేవునితో ఉన్నటువంటి సహవాస సంబంధంలో దేవుడు అనుభవించేటువంటి శ్రమలు, అనుభవించబోయే శ్రమలు వారికి అర్థం కావట్లే. ఆయన ఎంత చెప్పినా అర్థం కావట్లే. నన్ను సిలువకు అప్పగిస్తారు, నేను సిలువలో మరణిస్తాను, నేను తెల్లవారుజామున లేస్తాను, మీకంటే ముందుగా గలిలయకు వెళ్తాను అని కూడా చెప్పాడు. వాళ్ళకేం అర్థం కాలే, నమ్మట్లేరు. అయితే యేసు ప్రభు వారు ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. 3 సార్లు ప్రార్థన చేశాడు. సిలువ కొరకు ఆయన సిద్ధపాటు ప్రార్థన. అయితే ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని క్రైస్తవ జీవితంలో మనం అర్థం చేసుకోవాలి. మనం కూడా మనం ఎదుర్కొనే సమస్యల కొరకు విసుకక ప్రార్థించాలి, నిద్రపోక మేల్కోతో ఉండి ప్రార్థించాలి. ఒక గడియ అన్నాడు కానీ గడియలు గడియలే ప్రార్థించాలి మనం. కనీసం ఒక గడియ అయినా అన్నాడు. మనం ఈ రోజుల్లో ప్రార్థన చేయడానికి ఒక అర్ధ గంట కూడా, ఒక 5 నిమిషాలు కూడా వెచ్చించే పరిస్థితిలో లేం. సోమరిపోతుల వలె ఛాన్స్ దొరికితే అస్తమానం నిద్రపోదామనే చూస్తూ ఉన్నాం. మన వంతుగా మనకున్నటువంటి భారము, ప్రార్థన భారం ఉంది కదా. మనము మన కొరకు ప్రార్థించాలి, మన కుటుంబాల కొరకు ప్రార్థించాలి, సంఘం కొరకు ప్రార్థించాలి, సువార్త పరిచర్య కొరకు ప్రార్థించాలి. ఈ దేశాన్ని పరిపాలించేటువంటి పరిపాలకులకు న్యాయమైన పరిపాలన అందించడానికి, వారికి బుద్ధి కలగడానికి మనం వంతుగా ప్రార్థించాలి. అలాంటి ప్రార్థన దేవుడు తప్పనిసరిగా వింటాడు. ప్రార్థనే మనకు ఆయుష్, ప్రార్థనే మనకు ప్రాణం, ప్రార్థనే మనకు ఉచ్ఛ్వాస నిశ్వాస అయి ఉండాలి. దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు పరలోక ప్రార్థన నేర్పాడు. ఇక్కడ సమస్యలు వచ్చినప్పుడు ప్రార్థించమనే విషయాన్ని కూడా నేర్పాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయంగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో అలవర్చుకోవాలి. వేకువ జామునే లేచి మనం ప్రార్థించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కనుక అలా ప్రార్థన చేయడానికి ప్రభు మనకు నేర్పునుగాక, సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు నేర్పినటువంటి ప్రార్థనా పాఠాన్ని బట్టి వందనాలు. నీ వల్లనే ప్రభువా మేము 3 సార్లు ప్రార్థించడానికి మాకు నేర్పుము. అనేక సమస్యల కొరకు మేము ప్రార్థించే వారంగా ఉండడానికి, ప్రార్థన స్పందన మా హృదయంలో కలగడానికి తండ్రి వేకువజామునే లేచి నీ ముఖదర్శనం చేసి నీకు మొరపెట్టుకోవడానికి, మేము సాగిలపడి ప్రార్థించడానికి మాకు నేర్పుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.